ఆరవ వేలు కింద చూస్తాం.
హ్మ్.
ఆరవ వేలు అంటాం మనం.
హ్మ్. ఒక రకంగా ఎక్స్‌ట్రా అది ఎవరికీ అవసరం లేదు.
శరీరంలో ఉండుకం అని ఒకటి ఉంటుంది.
అవును. అవును. హ్మ్.
అపెండిసైటిస్ ఆపరేషన్ వస్తే ఆపరేట్ చేస్తారు.
హ్మ్.
అది వాస్తవంగా శరీరానికి అవసరం లేదు, కానీ శరీరంలో ఉన్న పార్ట్ వలన ఎప్పుడో ఒకసారి సమస్య వస్తుందన్న.
హ్మ్. హ్మ్.
అట్లయిపోయింది వాళ్ళ జీవితం.
హ్మ్.
కానీ నిజంగా ఉండుకం ఎవరికి పనికిరాదు, ఆరో వేలు ఎవరికి పనికిరాదు.
హ్మ్.
నోటికి ముద్ద పెట్టినటువంటి వాడు రోడ్డు మీదకి రావడం అన్నటువంటిది ఫస్ట్ టైం జరుగుతున్నది.
హ్మ్.
ఇద్దరు ప్రజల దగ్గరికి సేవ తీసుకెళ్లిన వాళ్ళు దారుణ అవమానాలకు గురవుతున్నటువంటి వాళ్ళు వీళ్ళిద్దరు, వాలంటీరు, సచివాలయ సిబ్బంది.
హ్మ్. అవును. అవును.
ప్రజలకి మంచి చేసిన వాళ్ళని ఈ రోజున అవమానిస్తున్నాం, వేధిస్తున్నాం, హింసిస్తున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ప్రజాస్వామ్యంలో నేను ఇంత దారుణం ఎక్కడా చూడలేదు, ఎక్కడా వినలేదు.
హ్మ్.
ఎందుకంటే ఒక వాలంటీర్ ఏం పాపం చేశాడు అతను?
అవును.
సంక్షేమ పథకాలు ఏదైతే ప్రభుత్వం చెప్పిందో అదంతా ఇంటికి అందేలా చేశాడు.
హ్మ్.
గ్రామ స్వరాజ్యం అన్నటువంటి దానికి సరైనటువంటి సాక్షిగా నిలబడ్డం కాదు, పాత్రదారుగా ఉన్నాడు.
హ్మ్.
అట్లాంటోడిని నడి రోడ్డు మీద నుంచోపెట్టి ఇవాళ ఏమీ లేకుండా చేశారు.
అవును.
నెంబర్ 1, 3 నెలలు అయిపోతుంది, దిక్కు లేదు, ఏమి సమాధానం చెప్పరు, జీతం ఇవ్వరు, వాళ్ళ బ్రతుకును బస్టాండ్ చేశారు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళకి ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. న్యాయస్థానాలకు వెళ్తే సమాధానం చెప్పేవాళ్ళు లేడు, న్యాయస్థానాల్లో పోరాడడానికి వాళ్ళ దగ్గర అంత ఆర్థిక స్తోమత లేదు.
హ్మ్.
మరో దరిద్రం.